స్వామి శరణం, స్వామి శరణప్ప. మేషరాశి వారికి ఈ జూన్ నెల లోపల ఎటువంటి ఫలితాలు ఉన్నాయనేది మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. మేషరాశి వారికి జూన్ నెల లోపల మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా జాగ్రత్త ఉండవలసిన అవసరం ఈ నెల లోపల ఉంది. అదేవిధంగా మానసిక ఒత్తిడి ఉంటుంది, నిద్రలేమి ఉంటుంది, నిద్ర రాకపోవచ్చు. కాబట్టి అదేవిధంగా ఖర్చు కూడా అధికంగా ఉంటాయి, వ్యయం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఖర్చు చేయవలసినప్పుడు బాగా ఆలోచించి ఖర్చు చేయవలసిన అవసరం ఉంది. అదేవిధంగా పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా, పెట్టుబడి లోపల చాలా జాగ్రత్తగా వహించాలి. అదేవిధంగా ఆర్థికపరమైన విషయాల లోపల కుటుంబ సలహా తీసుకోవడం మంచిది. మేషరాశి వారికి ఈ జూన్ నెల లోపల శుభతేదీలు ఏవేవి అంటే 3, 7, 15, 12 శుభ తేదీలు. అదేవిధంగా జూన్ నెల లోపల జాగ్రత్త ఉండవలసిన తేదీలు 10, 18, 26. అదేవిధంగా పరిహారం కోసము హనుమాన్ చాలీసా పారాయణ చేయడం మంచిది. అదేవిధంగా మంగళవారం రోజు వీలైతే ఉపవాసం చేయడం వల్ల శుభ ఫలితాలు కలగవచ్చని చెప్పవచ్చు. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్వామి శరణం, స్వామి శరణప్ప.